Hi, this is #U. కొండెక్కిన kannappa, అక్కడ హార్డ్ డిస్క్ కూడా పెట్టారు, అది పగిలిపోయింది. కొత్తగా ఈరోజు విష్ణు మంచు ఆఫీస్లో హార్డ్ డిస్క్ గాయబైపోయింది అండ్ 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీలో ప్రతి ఒక్కరి పైన కేసు పెట్టారు. దాని గురించి మాట్లాడడానికి రైట్ పర్సన్ హైదరాబాద్లో ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ దాసరి విజ్ఞాన్ గారు ఉంటారు.
నేను ఎందుకండి రైట్ పర్సన్?
ఎందుకంటే మీరే ఎక్కువ సినిమాల గురించి కానివ్వండి, ఇలా కొండెక్కిపోయిన హార్డ్ డిస్కుల గురించి కానివ్వండి, లేకపోతే మోహన్ బాబు గారి గురించి కానివ్వండి, ఇంకా మాట్లాడాలంటే విష్ణు గారి గురించి కానివ్వండి, అండ్ ఈ kannappa గురించి మాట్లాడాలంటే మీకు తప్ప ఇంకా బెటర్ అనాలిసిస్ ఎవరు ఉండరు. సార్ నిజంగా చెప్పండి, మీకు వాళ్ళు బాగా క్లోజా?
లేదు.
అస్సలు ఉండదండి. మీకు మనోజ్ ఎంతో విష్ణు కూడా అంతే, there is no partiality.
అంతే, నాకు ఎవ్వరి మీద పార్షియాలిటీ లేదు.
సరే, అయితే మీరు నాకు ఒకటి చెప్పండి, హార్డ్ డిస్క్ పోయిందా?
యాక్చువల్గా వచ్చిన వార్త ప్రకారం ఏం జరిగింది అంటే, ఫస్ట్ మొన్న విష్ణు గారు చెప్పారు ఆల్రెడీ ఏం జరిగింది, ఫుటేజ్ విషయంలో నేను చాలా పొరపాటు చేశాను అని. ఎందుకు అంటే మనకి సినిమా పట్ల నాలెడ్జ్ ఉంటుంది, ఏ సీన్ ఎలా రావాలో ఐడియా ఉంటుంది, కానీ టెక్నికల్గా కొంతమంది కొంచెం నాలెడ్జ్లు ఉండవు. ఇప్పుడు ఎడిటర్స్, విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ ఈ నాలెడ్జ్ ఉండదు. అవతలోడు ఎలా పిచ్చింగ్ ఇస్తే మనం దాన్ని కన్విన్స్ అయిపోతాం. వాడు చెప్తాడు నేను ఇరగదీసే లెవెల్లో చేస్తాను, మీకు కావాల్సింది ఇంతే కదా, నేను అసలు అంత ఇస్తా అంటాడు. సరేలే వీడికి ఏదో బాగా వచ్చు కదా అని చెప్పేసి మనం ఇచ్చేస్తాం. వీడేం చేస్తాడు, ఇప్పుడు దాసరి విజ్ఞాన్ ఎడిటర్ ఒప్పుకున్నాడు. దాసరి విజ్ఞాన్ చేయడు కూర్చొని ఇట్ట kannappa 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 అని. ఏం చేస్తాడు వాడి కింద ఈ ఆకు వక్కగాలు కొంతమంది ఉంటారు ఫ్రీలాన్సర్స్.
అంటే ఇప్పుడు మీరు ఉన్న ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరూ ఆకు ఒక్కగాళ్ళు అంటున్నారా?
ఆకు నేను అన్నట్లా అంటే వాడు ఒక మొన్న ఒప్పుకున్నాడు, లాస్ట్ ఒకడు ఒప్పుకున్నాడు. వాడు ఏం చేస్తాడంటే వాడి పేరు మీద తీసుకొని ఫ్రీలాన్సర్స్ని పెట్టుకున్నాడు. వాళ్ళు ఎప్పుడు ఏ రోజు ఎవడు ఉంటాడో ఎవడికి తెలియదు. వాళ్ళందరూ కలిసి ముక్కలు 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 ఒక తల తిలా పాపం తలా పిడికడి ఇచ్చేసాడు. వాళ్ళందరూ కూడా ఏదేదో చేసి అతుకులో బొంత ఇస్తే దాన్ని ఫుటేజ్ చూసేసరికి తనకి నచ్చల విష్ణు గారికి.
ఓకే,
నేను చేసిన పొరపాటు ఇది అని అర్థమైంది. అంటే అవతల అనవసరంగా నమ్మా వాడు పనిమంతుడు అనుకొని. వాడు పనిమంతుడే కావచ్చు, కాకపోతే వాడు ఎవడెవడనో పెట్టుకొని అంటే 100 పనులు ఒప్పుకొని నా ఫుటేజ్ సరిగ్గా తీలా. సో ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని మళ్ళీ చేయించాలి. మళ్ళీ చేయించాలంటే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ ఫుటేజ్కి మనకు 40 రోజులు పట్టింది అనుకో, మళ్ళీ 40 రోజులు పట్టుద్దిగా. అంటే సినిమా నేను అనుకున్న డేట్కి
మీరు అంత మరి బాహుబలి లెవెల్లో మీరు కటింగ్లు చెప్పక్కర్లేదు, కానీ ఈ సినిమాకి ఒక చిన్న మాట, Mohan Lal uncle what is this యార్, నీకు రెమ్యూనరేషన్ ఏంటి, నేను తీసుకోవడం ఏంటి అని చెప్పి డ్రామా చేస్తారని చెప్పారు. ప్రభాస్ అయితే ఫ్రీగా యాక్ట్ చేస్తారు దీనికోసం, అండ్ కొంతమంది డబ్బులు తీసుకున్నారు, బాగానే తీసుకున్నారని కూడా చెప్పారు. సో మళ్ళీ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి బతిమాలి మళ్ళీ నా ఫ్రీ ప్రాజెక్ట్కి రండి అని చెప్పడానికి ఒక విసుగేమో.
లేదు. విషయం ఏంటంటే యాక్చువల్గా kannappa లాంటి సినిమాకి ఈ ఆర్టిస్టులు అందరూ కూడా ఫ్రెండ్లీగానే చేశారు. అండ్ ఎంత ఫ్రెండ్లీగా చేసినప్పటికీ ఎవరి కష్టాన్ని అయితే మోహన్ బాబు లాంటి వాళ్ళు ఉంచుకోరు. అంటే మర్యాదకి ఎంతో కొంత కవర్లు అయితే ఇస్తారు.
మోహన్ బాబుకి ఆ పేరు లేదే మార్కెట్లో.
లేదు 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 సీరియస్లీ మోహన్ ఒకటి మాత్రం వినండి, మోహన్ బాబు గారు అరుస్తాడు, కరుస్తాడు, రక్కుతాడు, గిక్కుతాడు అనే పేరుందే కానీ,
అంటే ఇప్పుడు మీరు చెప్పిన 4 టైంలో చేస్తారాయన?
ఓపెన్గా చెప్తున్నా, ఓపెన్గా ఈ పేరుందే కానీ మోహన్ బాబు మోసగాడని ఎక్కడ లేదు.
వెరీ ఒక డైరెక్టర్ కూడా చెప్పాడు డబ్బులు ఇవ్వలేదని. I think YVS Chowdary గారు అనుకుంటా.
నేను ఆయన ఏ సందర్భంలో ఎందుకు చెప్పాడో తెలియదు కానీ
If I'm not mistaken, subject to correction, YVS Chowdary గారు డిఫర్ అయ్యారు ఈ మోహన్ బాబుతో.
I don't know why, but Mohan Babu గారు అయితే సీరియస్లీ చెప్తున్నా, ఆయన మోసగాడు అని ఇప్పటివరకు ఎవరు చెప్పాల.
ఇప్పుడు మీరు యాడ్ చేశారు రక్కుతాడు, ఏమంటే కొడతాడు, తిడతాడు, రక్కుతాడు, ఇంకో నాలుగోది ఏదో చెప్పారండి.
కోపిష్టి, కొడతాడు, తిడతాడు, ఎస్ ఎస్ ఎస్, ఇంకా పిసికేస్తాడని కూడా చెప్తా కావాలంటే. మైకు సరే, మైకు పట్టి కొడతాడు, ఓకేనా, డన్.
గొప్ప మనిషి. అది మనం చూసిన Latest issue.
So ఏం చేసినా కూడా
కానీ మనం మోహన్ బాబు గారు కష్టం ఎవరు ఉంచుకోరని చెప్పి మీరు అంటున్నారు, there ends the matter.
seriously
But ఇప్పుడు పోయిన చిప్పుకోలేంటి?
యాక్చువల్గా ఇక్కడ మనం కొన్నిసార్లు మన మిస్టేక్ కూడా ఉంటుంది. ఓ 10 పైసలు పడేసి ఫ్లైట్ ఎక్కి 2 రోజులు హోటల్లో ఉండి కూడా పట్టుకురావాల్సిన ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మమ్మీ నా 10th class certificates రాత్రి బస్ కేసు పంపని అనలేము. అవి ఏడపోతే అవి లైఫ్ టైంలో కొన్ని కొన్ని వస్తువులు ఒకసారే ఉంటాయి, అవునా? కండక్టర్కి ఫోన్ చేసి మీరు పలానా ఊరు వెళ్తున్నారు కదా, ఇదిగోండి మా కూతురు పెళ్లి నగలు, జాగ్రత్తగా ఇచ్చేయండి, చెట్టు కిందకి వచ్చి ఇలా చేయి ఊపుతారని చెప్పలేము. ఇదేంటంటే నువ్వు ఒక మూవీని అంటే you are making me laugh, but serious అంటే
No, you are making me laugh.
I'm telling, అంటే ప్రోడక్ట్కి కొన్ని అంటే దాని బరువు చెప్తున్నా. ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ సినిమాకి చాలా కీలకం, అదొక టైంకి సరైన టైంకి అందాలి. వాడు డిటిటీకి వేసినా కూడా అది ఫ్లైట్ కార్గోలోనే వస్తుంది, 1-1.5 డేలోనే వస్తుంది. ముంబైకి ఎంతమ్మా, నువ్వు పొద్దున్నెళ్ళి రాత్రి రావచ్చు అంతే కదా. లేదు అంటే ఓ రోజు అక్కడ ఉండి జూహు లులు అన్నీ చూసి రావచ్చు, నిన్ను ఎవడొద్దన్నాడు. ఒకరోజు జస్ట్ స్టే చేసి ఒక హోటల్లో 2 days stay చేసి తీసుకురావాల్సిన కొన్ని ఉంటాయి. I don't know why they did like this. అదేమైంది, డిటిడిసి కొరియర్లో వచ్చింది. ఆ కొరియర్ అయినా వచ్చాడు ఆఫీస్కి, ఆ తలుపు కొడితేనేమో అదే ఎవరు లేరండి అన్నాడు. సరే నువ్వున్నావు కదా ఇది తీసుకొని చావు, మొన్న మళ్ళీ ఎక్కడి నుంచి రావాలి అంటే సార్ ఏదో వచ్చింది మీకు డబ్బా, ఆ తీసుకోండి రా, తీసేసుకున్నాడు. వీడికి 100 పనులు మరి, వాడు ఇటు వెళ్ళి సిగరెట్ తాగాలి, అటు వెళ్ళి ఫోన్లు మాట్లాడాలి, ఇక్కడ కూర్చొని గేమ్లు ఆడాలి, వాడు అన్ని ఇంపార్టెంట్ పనులలో ఈ డబ్బా నాకెందుకు, ఏ ఊడ్చేదానా ఇలా రా ఇది తీసుకో అన్నాడు. ఆమె అటు ఊడ్చి ఇటు ఊడ్చి ఎటు పడేసిందో తెలియదు. తీరా లాస్ట్కి వచ్చి బాబు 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 నా హార్డ్ డిస్క్ ఏదయ్యా అంటే వీడు లేడు, ఆమె లేదు. సరే ఇప్పుడు వీలైనంత త్వరగా మా హార్డ్ డిస్క్ మాకు ఇప్పించండి అని వాళ్ళు పోలీస్ కేసు పెట్టారు. ఎందుకు రీజన్ ఏంటంటే అది ఎవడైనా అంటే ఇప్పుడు ఈ ఊడ్చే ఆవిడకి నొక్కే నాలెడ్జ్ లేదు కాబట్టి ఆవిడ ఫుటేజ్ నేను చేయదు. నొక్కే నాలెడ్జ్ ఉంటే ఆవిడ ఊడవదు కదా బేసికల్లీ. ఈ ఆఫీస్ బాయ్కి కూడా దాని నాలెడ్జ్ లేదు. ఎవడన్నా నాలెడ్జ్ ఉన్న వాళ్ళ చేతికి వెళ్తే అయితే ఆ ఫుటేజ్ అందులో నుంచి డిలీట్ అవ్వచ్చు లేదా లీక్ అవ్వచ్చు, 2 ఛాన్స్లు ఉన్నాయి. ఈ ప్రమాదాన్ని అరికట్టడానికి వాళ్ళు వెంటనే కంప్లైంట్ ఇచ్చుకున్నారు, దాన్ని పోలీసులు ఛేదిస్తున్నారు బేసికలీ చెప్పాలి అంటే.
బట్ యాక్చువల్లీ సిటీలో చాలా చక్కర్లు కొడుతున్న టాక్ ఏంటంటే, ఈ సినిమా ఎలాగో ఫట్ అయిపోయిన సినిమానే కాబట్టి దీన్ని ఫర్దర్ గా థియేటర్లో వేసి మరే ఇంకో బ్రహ్మాండమైన, అంటే సినిమా క్రిటిక్స్ కింద మాట్లాడాలి, కలెక్షన్ కింద మాట్లాడాలంటే కలెక్షన్ కింగ్ మోహన్ బాబు చేసిన సన్ ఆఫ్ ఇండియానే ఒక టికెట్ చిరిగి తర్వాత పెద్దగా ఆడలా, అది వెళ్ళిపోయిన సినిమా గతం ఇంకది.
అవును.
బట్ అప్పట్లో ఆడని సినిమాకున్న మోహన్ బాబు, తర్వాత ఇప్పుడున్న మంచు విష్ణు, వీళ్ళ సినిమాలు ఎలాగో ఆడవు కాబట్టి వీళ్ళే ఒక హార్డ్ డిస్క్ డ్రామా క్రియేట్ చేసేసి ఎలాగో, అంటే ఇప్పుడు మనం సాంగ్స్ చూస్తున్నాం అండి, వాళ్ళు రిలీజ్ చేసింది ప్రభుదేవ ఎందుకండి? ప్రభుదేవ దాంట్లో కొరియోగ్రఫీ చేసే అంత ఏముంది? శివ శివ శంకర అని తలూపడానికి ప్రభుదేవ ఏం చేస్తున్నాడండి?
అంటే కొరియోగ్రాఫర్ ఏం చేస్తారంటే not only steps, ఆ లొకేషన్స్ కానీ what
ఏమండి నిజంగా నేను ఒక మాట అంటున్నా, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ప్రభుదేవతో కొరియోగ్రాఫ్ చేసినట్లు అతను చేసే స్టైల్ వేరు, ఇక్కడ అన్నయ్య ఎగిరే స్టైల్ వేరు <laughs> నాకు అనిపిస్తుంది.
అంటే ఇక్కడ
లేదు, let me explain you. ఆయన కాలు చెయ్యి పైకెత్తి లేపుతుంటే అదేదో కూర్చుని ఇంకేదో రకంగా కాళ్ళు పూర్తిగా లెగవలేక చేతులు పైకి ఎగరలేక ఆ స్టెప్ చూస్తే అసలు ఆయన చేసింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి ఇక్కడ?
సో కాదు, కానీ ఇందులో
అలాంటివి పెట్టకూడదు కదా. సో అప్పుడు జనాల పల్స్ అన్నట్లు ఇది సినిమా పోయింది, kannappa రాదు, kannappa శివార్పణం అయిపోయింది అని చెప్పి ఇలాంటి స్టేట్మెంట్లు వస్తున్నప్పుడు హార్డ్ డిస్క్ పోద్దా మరి?
అంటే ఇంకొకటి
జోక్ కాకపోతే హార్డ్ డిస్క్ పోయింది బేసికలీ సినిమా రిలీజ్ ఆగడానికి.
ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు లేదు, ఆ స్టెప్పులు ప్రభుదేవ కంపోజ్ చేయకూడదు అన్నారు కదా, అలా అని భక్తుడి చేత బ్రేక్ డ్యాన్స్ కూడా వేయించలేడు కదా.
అరే నేను అంటుంది అది కాదండి, ప్రభుదేవతో కంపోజ్ చేయించడం అంటే అది నా దృష్టిలో ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ ప్రతి ఒక్కరికి. కానీ ప్రభుదేవ వేసిన ఈజ్ ఎక్కడ, ఈ మంచు విష్ణు ఎగిరిన ఈజ్ ఎక్కడ? సింపుల్ అండి, ఎవరన్నా ఓపికంటే వెళ్ళిపోయి ఆ కన్నప్ప శివ శివ సాంగ్ చూడండి, చూస్తే దాంట్లో ఆయన వేసేది ఒక స్టైల్లో ఉంటుంది స్టెప్. ఇక్కడ బాస్కి అయితే కాలే లేకొట్లే, చేసింక్లో ఉండదు, ఎగిరిపోతా. చూసిన తర్వాత ఎవరికి హోప్ లేదు ఈ సినిమా పైన. ఇంకా అదంతా కాకుండా ఇంటర్నెట్లో మీమేం నడుస్తుంది విజ్ఞాన్ గారు, శివయ్య అంటే జగన్ మావయ్య అని చెప్పి వైసీపీ వాళ్ళు ట్రోల్, శివయ్య జగన్ మావయ్య ఈ రెండే ట్రోలు దానికి.
అంటే అది ట్రోల్ అయ్యింది ఆఫ్ కోర్స్. యా,
And he's backup by YCP. నేను అనుకున్నాను ఫ్యూచర్లో వైసీపీ వాళ్ళు వచ్చి బాయ్కాట్ చేస్తారేమో ఈ సినిమాని, అరే రే ఇలాంటి యుద్ధాలు ఉంటాయేమో అనుకున్నాను. అసలు యుద్ధంగా రాలేని ఒక ఆయుధం కింద మిగిలిపోద్దని నేను అనుకోలే. I think దీని గురించే ఈ హార్డ్ డిస్క్ డ్రామా. మీరేమంటారు?
బేసిక్గా ఈ వదంతి ఎక్కడ వచ్చింది అంటే kannappa కామిక్ బుక్ పేరుతో ఎపిసోడ్ 1, 2, 3 రిలీజ్ అయింది నెట్లో. ఏఐలో వాళ్ళు క్రియేట్ చేసి అసలు స్టోరీ ఏంటని చెప్పదలుచుకున్నారు.
ఇంకెందుకు ఎవడెళ్తాడు ఇంకా?
తెలిసిన స్టోరీ. ఇప్పుడు రామాయణాన్ని ఎన్నిసార్లు చూసినా కొత్త రామాయణమే కదా.
ఆ రామాయణంలో ఆ రోజు చేసిన నటులు వేరు, ఇప్పుడు చేసే నటులు వేరు కదండి.
అంటే
kannappa సారం అంతా విష్ణు ఏం రాశాడని ఇలా పిండి పారేస్తే అయిపోలా, మళ్ళీ ఎపిసోడ్లోకి వెళ్ళిన తర్వాత.
అంటే తెలిసిన అంటే ఆ కథని అందరికీ చేరువ చేస్తే ఇంకా బాగా అర్థమవుతుందేమో అని చెప్పి వీళ్ళు కామిక్ బుక్ పార్ట్లో తీస్తే
అంటే ఏంటి ఇప్పుడు మీరు చెప్పిన మాటలో ఒక లైన్ తీస్తాను నేను. అంటే సినిమా చూస్తే కథ అర్థం కాదా? ముందు ప్రిపరేషన్ ఎగ్జామ్ మెటీరియల్ ఇచ్చి దాని తర్వాత మెయిన్ మెటీరియల్ ఇస్తే అర్థమవుతుంది అన్నట్టు.
లేదు, కొన్ని ఉంటాయి అలా. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందా, మొన్న వచ్చిన కల్కి ముందే చిట్టి గురించి వాటి గురించి కొన్ని ఇంట్రొడక్షన్స్ ఇచ్చి ఒక కామిక్ సిరీస్ చేస్తే,
కల్కి అది ఇంట్రొడక్షన్ అంటారు, ఇక్కడ మొత్తం కథ చెప్పడం అంటారు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు kannappa కథ
కాదండి, థియేటర్లోకి వెళ్ళి సినిమా ఏంటి, నేను 150, 200, 300 లేకపోతే విష్ణు మంచుకు స్పెషల్ రేట్ 1000 రూపాయలు ఇచ్చే కూర్చుంటాను. kannappa శివుడు భక్తుడు, ఏదో ఎగురుతున్నావు, శివుడు గురించి ఏం చెప్తున్నావు నువ్వు, శివుడి చరిత్ర ఏంటని చెప్పి ఆలోచిస్తాను. దానికి మళ్ళీ రీఇంట్రడక్షన్ ఎందుకు? సినిమా పోతుందనే కదా ఈ ఎపిసోడ్ రిలీజ్ చేసింది.
ఏమో ఒకవేళ సినిమా రిలీజ్ అయితే మళ్ళీ బెటర్మెంట్తో.
అయితే అంటే అవదా,
ఆహా, ఎందుకు చెప్పనా, లేదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సన్ ఆఫ్ ఇండియాని కూడా అలాగే అన్నారు, అయినా సరే రిలీజ్ చేసుకున్నారుగా.
డిస్క్ పోయింది, బయటకు స్టోరీ వచ్చింది, జగన్ మామయ్య అయిపోయింది, ఇంకేముంది ఏం చేసుకోవడానికి? నేను అదే అంటాను, ఇప్పుడు అలా ఏం చేసుకోలేని పరిస్థితి కోసం హార్డ్ డిస్క్ డ్రామానేమో ఇది.
నిజంగా కూడా పోయి ఉండొచ్చు కదండి ఫుటేజ్ పాపం వాళ్ళు.
నిజంగా పోకుండా కూడా ఉండొచ్చు కదా.
అంటే ఇంత దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇంతకుముందు హౌస్ ఆఫ్ మంచూస్ అని
అదేమైంది అదేమైంది ఏమైంది?
ఒక రియాలిటీ షో తీస్తా అని తీయలేదు, దానికోసం అనే.
ఇది కూడా హౌస్ ఆఫ్ మంచూసేమో, హౌస్ ఆఫ్ 'హార్డ్ డిస్క్ Shivayya.
కాకపోతే అంటే ఒకవేళ పోకపోతే ధైర్యంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వరు కదా.
ఇప్పుడు సింపుల్ అండి.
ఇప్పుడు వాళ్ళు
ఏమండి మీరు మరీ చెప్తున్నారు, పోకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, పోకపోతే పాప ఏడిచిందా గుడ్ వర్డ్స్ తాగించండి అన్నట్టు చెప్తున్నారు మీరు. ఇదెక్కడ దాసరి విజ్ఞాన్ గారు, సింపుల్ లాజిక్. సినిమా కథ సినిమాకి వెళ్ళేది కథ చూడడానికి అంతే. ఆ కథ నువ్వు అర్థం కానట్టుగా యాక్ట్ చేయాలో, లేకపోతే అతిపెద్ద బ్రహ్మాండము అది ప్రజల కోసం చేయలేదు, నీకు నువ్వుగా చూసుకోవడానికి చేసి అట్టర్ ఫెయిల్ అయిన సినిమాను వెళ్తే అర్థం అవ్వలేదంటే it's a failure thing. దానికి ఇంట్రొడక్షన్ నువ్వు 3 సీరియల్ కథ అంతా చెప్పేసావు, అక్కడ ఎందుకు చేసావో తెలియదు. మళ్ళీ రెండోది హార్డ్ డిస్క్ పోయింది, దీని కంప్లైంట్. అసలు ఈ సినిమా రాదేమో అన్న డౌట్ ప్రతి ఒక్కళ్ళు బహిరంగంగా ఎక్స్ప్రెస్ చేస్తారు ఈ డ్రామా చూసిన తర్వాత.
యాక్చువల్ చెప్పాలంటే ఈ రోజు రేపు అరియానా వివియానా చేసినటువంటి ఒక శ్రీకాళహస్తి సంబంధించిన సాంగ్ రావాల్సి ఉంది. అది ప్రమోషనల్లో పార్ట్.
కానీ సినిమా రావాలి కదా.
ఆ పాట వస్తే సినిమా ఖచ్చితంగా వస్తుంది, పాట కూడా రేపు వస్తుంది.
ఓకే, పాట వచ్చి సినిమా వస్తే ఆ సినిమా హిట్ అవుతుందా?
సినిమా హిట్ ఫ్లాప్ అనేది
మీరు చెప్పాలి, ఎందుకంటే మీరు హరిహర వీరమల్లు వీటన్నిటి గురించి బల్లగుద్ది చెప్పే దాసరి విజ్ఞాన్ గారు, మీ ప్రెడిక్షన్ ఒక్కసారి, ఈ ప్రెడిక్షన్ చేసిన తర్వాత నేను షోలు చేయను అని చెప్తారు కదా మీరు. సో మీరు నాకు ఈ ప్రెడిక్షన్ చెప్పండి.
kannappa సినిమా నిజంగా ప్రేక్షకాదరణ అయితే పొందుతుంది. ఎట్లా అంటే because సినిమా హిట్ ఫ్లాప్ అనేది వాటికి వచ్చే కలెక్షన్స్ బట్టి ఉంటుంది.
ఆహా, హిట్టా ఫట్టా? మీరు ఎంత మేధావి అంటే విజ్ఞాన్ గారు, పస తెలిసిపోతుంది, నస తెలిసిపోతుంది, సినిమాలో అన్నీ తెలుసు మీకు, తెలియదని ఏమి ఉండదు ఎక్కడ, మీకు అది తెలుసు. అండ్ we all me videos చూసేదే ఎందుకంటే మీరు ముందు ప్రేక్షకుల కంటే ముందు మీరే చెప్తారు, అది నిజమవుతుంది. ఇలా ప్రెడిక్షన్లు ఇచ్చి అవుతుంది అవుతుంది, అవ్వకపోతే మీరు డిస్కషన్లు మానేస్తా అన్నారు చాలాసార్లు.
నిజమై అవ్వాలని రూలే ఉంది.
kannappa పరిస్థితి హిట్టా ఫట్టా? ప్రజాదరణ అంటే ఇప్పుడు కెమెరామెన్ ప్రజలే, మీరు ప్రజలే, నేను ప్రజలే, మన ముగ్గురు అనుకుంటే సినిమా హిట్ కాదు కదా, సన్ ఆఫ్ ఇండియా కాదు కదా.
లేదు, kannappa hit.
Kannappa hit. ఒకవేళ హిట్ అవ్వకపోతే
kannappa ఖచ్చితంగా హిట్.
kannappa 100% బయటకు వస్తుందా?
kannappa బయటికి వస్తుంది రాంది నాకు తెలియదు, వీళ్ళ హార్డ్ డిస్క్ మళ్ళీ సినిమా అయితే సూపర్ హిట్ ఇన్ కేస్ రిలీజ్ అయితే.
అరే రే రే విజ్ఞాన్ గారు, మీరు నేను ఒక్క విషయం ఈ ఇన్ కేసులోనే స్లాంగ్ ఉంది.
ఇన్ కేసులో స్లాంగ్ ఏం లేదు. సినిమా రిలీజ్ అయితే
ఏమండి ఇప్పుడు ఏంటి, ఎవరన్నా ఒక లేడీ ప్రెగ్నెంట్ అయినప్పుడు పిల్లలు పుట్టి తీరాలి, పుట్టి తీరాలి, తప్పదు. ఇంకా నవమాసాలు మోసి కన్న బిడ్డ తనకి ఇది పుట్టకుండా ఎక్కడ ఉంటది? పోయిందా?
లేదు, ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది.
అవుతుంది కదా.
మరి మీరన్న లాజిక్ ప్రకారంగా ఇది రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది, హిట్ కూడా అవుతుంది,
నేనన్న లాజిక్ ప్రకారంగా ఈ సినిమా బయట థియేటర్లో రిలీజ్ అవుతుంది.
ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది.
ఈ సినిమా బయట హిట్ టాక్ తెచ్చుకుని 3 రేటింగ్ అన్నా తెచ్చుకుంటుంది.
రేటింగ్ విషయంలో మాత్రం 3, 4, 4 ప్లస్ ఉంటుంది హ్యాపీగా.
కొనేస్తారా?
అదైతే because భక్తి సినిమాకి రేటింగ్ ఇవ్వడం ఏంటంటే మరి
ఆహాహాహాహా. మీరు విజ్ఞాన్ గారు ఈ రోజు డిస్కషన్ పెట్టకండి.
లేదు, భక్తి సినిమాలకు రేటింగ్లు ఏంటి అసలు?
నాకు మాత్రం చాలా పెద్ద స్ట్రాంగ్ డౌట్ ఏంటంటే, ఈ సినిమా ఫెయిల్ అవుతుందని అతనికి తెలుసని బయట రూమర్స్ బాగా ఉన్నాయి. ఈ సినిమా ఆడదు కాబట్టి ఈ చాప్టర్ 1, చాప్టర్ 2, చాప్టర్ 3 యూట్యూబ్లో రిలీజ్ చేస్తాడు. ఈ సినిమా ఆడదు కాబట్టి మొహం చెల్లక ఈరోజు హార్డ్ డిస్క్ డ్రామా వచ్చింది. కేసు వాళ్ళు పెట్టింది తీసుకోవడం నిమిషం పని, దాందే ఉందండి, అదో పెద్ద రాజ్యాంగంలో అమెండ్మెంట్ ఏంటి?
లేదు లేదు, ఇప్పుడు అట్లయితే మరి అప్పుడు ఆ చరితని, రఘు అనే అబ్బాయిని ఎందుకు పేర్లతో సహా నిందిస్తారు? ఇప్పుడు వాళ్ళు ఒకవేళ వాళ్ళు నిజంగా
సరే విజ్ఞాన్ గారు, మీరు 100% you're a very good analytics and మీకు అన్ని నిజాలు తెలుస్తాయి. సినిమా అయితే వస్తుంది, బొమ్మ
100% వస్తుంది,
థియేటర్లో ఆడుతుంది
థియేటర్లో ఆడుద్ది, హిట్ కూడా అవుతుంది, మంచి రేటింగ్ కూడా వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో వేసి మీ థియేటర్ షో కాదు, లోకల్గా మన ఆంధ్ర తెలంగాణలో ఈ సినిమా ఆడుద్ది.
ఐక్యరాజ్య సమితిలో వేసే షో కూడా నేను అనట్లా, ఖచ్చితంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఆడుద్ది,
ఓకే, అండ్ ఈ సినిమా కలెక్షన్ వైజ్ దద్దరెళ్ళిపోద్ది.
కలెక్షన్లు కూడా బాగా వస్తాయి. Not only రెండు తెలుగు రాష్ట్రాలు, ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి మిగతా లాంగ్వేజెస్లో కూడా దీనికి ఆదరణ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓహో ఉంటుంది. హార్డ్ డిస్క్ డ్రామా కాదు.
చిచి లేదు, అట్లయితే వాళ్ళు కంప్లైంట్ బెటర్ కదా. ఇప్పుడు they are suffering, అదొకటి మనం అర్థం చేసుకోవాలి యాక్చువల్లీ.
సో శివయ్య జగన్మావయ్య అర్పితం కాదు. ఒకవేళ ఈ సినిమా రిలీజ్ అవుతుంటే దీనికి వ్యతిరేక వర్గాలు చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ విజ్ఞాన్ గారు చెప్పిన తర్వాత మాత్రం ఈ సినిమా థియేటర్లో ఒక్క షో ఖచ్చితంగా పడుతుందని నేను నమ్ముతున్నాను ఈరోజు. అండ్ విజ్ఞాన్ గారు చెప్తున్నారు చాలా బాగా వెళ్తుందని, బట్ నేను చూసిన టీజర్లో సాంగ్స్లో ఎక్కడ చూసినా కూడా ఆ మాద్రత అనేది ఎక్కడ కనిపించలేదు నాకు. ఫిలసాఫికల్ జర్నీ, ఫిలసాఫికల్ సాంగ్, ఒక రకంగా శివుణ్ణి ఆరాధించే వాళ్ళందరూ మేబీ he acted ఏమో కానీ vishnu manchu కళ్ళలో మాత్రం అది కనిపించలా. Anyways we'll look into the promotions, how we'll do. Cinema వస్తే కనుక ఆ సక్సెస్ కనుక నిజమే అయితే మీతో మళ్ళీ ఈ షో చేస్తాను నేను.
Because ఇది మీరు అనుకున్న 4 ఏళ్ల షూటింగ్ 3 ఏళ్ల షూటింగ్ కాదు, 2015 నుంచి
అబ్బే నేను అన్నేళ్ళు కూడా ఎప్పుడండి డైరెక్టర్ ఎవరు, భూమి పుట్టక ముందు నేను చిన్నప్పుడు టీవీ సీరియల్లో చూసే డైరెక్టర్ మహాభారతం డైరెక్టర్ తీసుకొచ్చి, అప్పుడు నేను చిన్నప్పుడు దూరదర్శన్లో శాంతి స్వరూప్ గారిని చూసి కూడా న్యూస్ వింటాం.
కాబట్టి ఆయనకు అవగాహన ఉంటుందని.
కానీ ఈ రోజు మనం అందరం అప్డేట్ అయిపోయి TV5 మూర్తిని చూసే బాబా ఈ స్పీడ్ లేకపోతే మనకి సరిపోవట్లేదు అనుకుంటాం. కానీ శాంతి స్వరూప్ ఏరాలో ఉన్న డైరెక్టర్ని తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ కూర్చోబెట్టి చెయ్యమ్మా నువ్వు సినిమా చేయంటే ఎవరు చూస్తారు?
ఇప్పుడు బాపు గారు శ్రీరామరాజ్యం చూస్తే చూడలేదండి మనం, మరి అది కూడా అంతే కదా.
ఓహో విజ్ఞాన్ గారు, we're not comparing with Bapu, we're not comparing.
Then
And Bapu గారు యాక్టర్స్ are different, కానీ Vishnu Manchu is different.
ఏ డిఫరెంట్ అనేది నేను చెప్పలేను, బట్ is different. ఒప్పుకుంటారా లేదా is different అని?
నేను ఎందుకు ఒప్పుకోవాలి బాబోయ్, అరే నన్ను ఎందుకు లాగుతారు కాంట్రవర్సీలో?
మీరే అనలిస్ట్ కాబట్టి హీస్ డిఫరెంట్ కదా. ఇప్పుడు
ఒక్కొక్కరి యాక్టింగ్ ఒక్కొక్కరి,
ఆంధ్ర హృతిక్ రోషన్ ఎవరైనా చిరంజీవి గారు అడిగితే నేనే అని చెప్పి ఆయన అనుకున్నారు. ఆయన్ని హృతిక్ రోషన్ అని కాంప్లిమెంట్ ఇచ్చినట్టున్నారు కదా అందరూ. అది కాకుండా ఫిలిం మాకి chairman, president, whatever he is doing it. కానీ సొంత సినిమా హార్డ్ డిస్క్ కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉంటే ఇంకా మా అసోసియేషన్ ఏం కాపాడతాడు?
Because ఇక్కడ ఉంది. ఎందుకంటే పక్కనున్నోడు మనోడో కాదో తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇంటి మనిషే బయటికి వెళ్ళి ఆపోజిట్గా మాట్లాడుతూ, ఇంటి మనిషే వచ్చి తాగొచ్చి తలుపులు తంతుంటే మన ఇంట్లో ఉన్నోడు కూడా వీడు మనోడా కాదా?
But I still feel Manoj has a point. ఏమండి కాదండి, ఇప్పుడు మనోజ్ని చూస్తున్నాము, భైరవం హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో నాకు తెలియదు, నాకు మీకున్నంత విశ్లేషణ రాదు. కానీ మన ఆడియో ఫంక్షన్స్ అక్కడ చూస్తే భైరవంలో మనోజ్కి ఒక బాడీ is ఉంది, చాలా ఈజీ ఉంటుంది అతను చేసే యాక్షన్లో. కానీ విష్ణుకి ఈజ్ ఎక్కడుంది?
బాగా చేశాడు, యాక్టింగ్ బాగానే చేశాడు, నేను ఒప్పుకుంటాను, చేశాడు.
బాగా చేస్తాడు, కానీ విష్ణుకి ఈజ్ ఎక్కడుంది? If you're looking as an actor, ఎవడు బాగా యాక్ట్ చేస్తున్నాడో అతను డబ్బులు ఇస్తాం మేము, ఎందుకంటే నువ్వు ఒక గంట మమ్మల్ని ఎంటర్టైన్ చేసి వెళ్ళిపో, నీతో మాకు సంబంధం లేదు.
ఏమో కన్నప్పలో బెటర్మెంట్ అయ్యి ఉండొచ్చు కదా, చెప్పలేము.
నేను విన్నదాని ప్రకారం మీరు విష్ణు మంచు గారికి ఫ్యామిలీ క్లోజ్ కదా, మోహన్ బాబు గారికి కాదు, పోనీ విష్ణు గారికి.
అబ్బి నాకు ఇంట్లో సంబంధం, నాకు ఛానళ్ళు తిరగడానికే టైం ఉండదు, ఇంకా వాళ్ళ ఇల్లులు తిరగడానికి టైం ఏముంటుంది.
సో లేదంటారు. సో మీరు చాలా ఒరిజినల్గా ఇప్పుడు చెప్పిన స్టేట్మెంట్ చెప్తున్నారు.
నేను చెప్పిందంతా ఒరిజినల్గానే చెప్తున్నా.
దాసరి విజ్ఞాన్ గారు చెప్పడం ప్రకారం మరి ఈ కొండెక్కిన కన్నప్ప తిరిగి కొండ దిగి నేలకొచ్చి థియేటర్లో దర్శనం ఇస్తుందో లేదో చూడాలి. అండ్ విజ్ఞాన్ గారు చెప్పినట్టయితే 4 రేటింగ్.
భక్తి సినిమాలకి ఫస్ట్ ఆఫ్ ఆల్
మన let us be an audience please, we are audience now, come on.
ఎంత ఆడియన్ అయినా ఇది వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి అయితే కన్నప్ప అది మరి
అబ్బా, there ends the matter, there ends the matter. ఈ లైన్ చాలు, ఈ లైన్ చాలు.
డబ్బులు సంపాదించుకోవడం కమర్షియల్ సినిమా కాదు కదా.
ఏమండి, vishnu manchu ఇంటర్వ్యూస్ అని చెప్తాడు, success in film means what? Money. Money తప్ప సక్సెస్ ఏముందండి? ఇప్పుడు సన్ ఆఫ్ ఇండియా బాగుందని చెప్పి మోహన్ బాబు గారు అనుకుంటారు, సరిపోద్దా? సక్సెస్ అనేది మనీ రూపాయన కనిపించాలి ఏ బిజినెస్ లో అయినా. He did a business, this is a business, film is a business.
Okay, కానీ ఈ సినిమా వాళ్ళ డబ్బుల కోసం తీలా బేసికల్లీ.
Very lucky అయితే వేరే బయట సైడ్ ప్రొడ్యూసర్స్ వచ్చి వీళ్ళ మీద పెట్టకుండా ఉండటం చాలా మంచికరమైన పరిణామం ఈరోజు విజ్ఞాన్ గారు చెప్పిన దాని ప్రకారం. ఎందుకంటే డబ్బుల కోసం వీళ్ళు సినిమాలు చేయరు, ఆత్రత లోపల ఉన్న టాలెంట్ని బయట తీయడానికి 24 ఫ్రేమ్స్లో విష్ణు మంచు మనందరి ముందు రాబోతున్నాడు. లక్కీ you all producers ఎవరెవరైతే ఇతనిలో ప్రొడ్యూస్ చేయలేదో, అండ్ లక్కీ విష్ణు ఒకవేళ క్లిక్ అయితే ఈ సినిమా మహా సక్సెస్ అవుతుంది. అదర్వైజ్ హార్డ్ డిస్క్ డ్రామాతో వెనక్కి వెళ్ళిపోయింది రూమర్స్ ప్రకారం అయితే మాత్రం this is going to be an utter failure in his record. Thank you.